Welcome to Comrade T V Telugu news channel. ప్రతినిధి ఒంటి రమేష్ చంద్ర, పరకాల. రాయపర్తి గ్రామ ఉప సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నికైన చనుమల్ల సురేందర్ రెడ్డి రాయపర్తి గ్రామ ప్రజలకు అవినీతి పాలన లేకుండా చేస్తానని, రాయపర్తి గ్రామ ప్రజలు తనను ఆదరించి తనను ఉప సర్పంచ్గా ఎన్నుకున్నందుకు గ్రామ ప్రజలకు, తన తోటి మిత్రులకు, తనకు సహకరించిన రాయపర్తి గ్రామ ప్రజలకు మరియు వార్డు సభ్యులకు తన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. సొసైటీ వైస్ చైర్మన్గా పదవి బాధ్యతలు కొనసాగించిన తనకు అనుభవంతో రాయపర్తి గ్రామ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రతి సమస్యను తెలుసుకుంటూ ప్రజలు అందుబాటులో ఉంటానని, గ్రామాభివృద్ధికి పాటుపడతానని comrade T V Telugu news channel మరియు O R K T V nine news channel నుండి రాయపర్తి గ్రామ ప్రజలకు, శ్రేయోభిలాషులకు, బంధుమిత్రులకు, సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేశారు. రాయపర్తి గ్రామం చనుమల్ల సురేందర్ రెడ్డి ఉప సర్పంచ్ ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలిపారు.
హనుమకొండ జిల్లా పరకాల నియోజకవర్గం నడికూడ మండల్ రాయపర్తి గ్రామం రాయపర్తి గ్రామం ఉప సర్పంచ్గా ఎన్నికైన చెల్మల సురేందర్ రెడ్డి వారికి మా మీడియా నుండి, ఈ గ్రామం నుండి, ఈ మీడియా నుండి వారికి ముందు మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం. Congratulation sir.
Congratulation.
Chenumalla Surender Reddy గారు ఈ రాయపర్తి గ్రామానికి ఉప సర్పంచ్గా కావడం ఎంతో సంతోషకరము. ఆ సంతోషాన్ని ఈ గ్రామ ప్రజలను ఆదరించి, అభిమానించి వారికి వారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి వాళ్ళ కార్యవర్గము, వార్డు మెంబర్లు, కార్యవర్గము సహకరించి ఏకగ్రీవంగా ఉప సర్పంచ్గా ఎన్నిక చేసినందుకు వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇప్పుడు గ్రామ అభివృద్ధి కోసం, రాయపర్తి గ్రామ అభివృద్ధి కోసం జరగబోవు రోజులలో ఈ రాయపర్తి గ్రామాన్ని ఏ విధముగా ముందుకు తీసుకువెళ్తారో ఇప్పుడు సురేందర్ రెడ్డి గారు ఉప సర్పంచ్ గారు ఇప్పుడు మన ముందున్నారు. ఈ మీడియా ద్వారా వారు వాళ్ళ అమూల్యమైన సందేశాన్ని మనకు ఒక రెండు నిమిషాలు చెప్తారని చెప్తున్నారు. సార్ నమస్కారం అండి.
నమస్తే.
మీరు ఈ గ్రామానికి ఏ అంశాలపై ఏ కార్యక్రమాలు చేయబోతున్నారో ఒకసారి ఈ రాయపర్తి గ్రామ ప్రజలను ఉద్దేశించి మీ గ్రామ ఉప సర్పంచ్గా మీ బాధ్యతలను ఏ రకంగా నిర్వహిస్తారో ఒక నిమిషం చెప్పండి సార్.
నా పేరు చెల్మల్ల సురేందర్ రెడ్డి. నేను రాయపర్తి ఉప సర్పంచ్గా ఇరవై మూడో తారీఖు ఇరవై రెండో తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. నేను ఇంత ముందుకు మాదారం పిఎస్ఎస్ సొసైటీ వైస్ చైర్మన్గా కూడా పనిచేయడం ఉన్నది. నాకు అనుభవం కూడా కలదు. నేను ముఖ్యంగా ఈ తాగునీటి, మురుగునీటి సమస్య, పరిశుభ్రత, ఆ ఆరోగ్యం, విద్య వీటి మీద ఎక్కువ, అంగన్వాడీ వీటి మీద నేను ఎక్కువ కాన్సెప్ట్ పెట్టి గ్రామ అభివృద్ధికి సహకరిస్తాను, పనిచేస్తాను. మరియు నా నన్ను గెలిపించిన నా వార్డు తొమ్మిదో వార్డు సభ్యులకు, గ్రామ ప్రజలకు నేను ఎంతో రుణపడి ఉన్నాను. నా వెంట తిరిగి నా నా గెలుపుకు సహకరించిన ఎంపీటీసీ మల్లారెడ్డి, కడారి సమ్మయ్య, ఎర్ర సమీరెడ్డి, మా అది నందం బాల్య నందం, వీళ్ళందరూ నాకు ఎంతో సహకరించి నా గెలుపుకు సహకరించినారు. మరియు మా వార్డు సభ్యులు కూడా నన్ను నువ్వైతే బాగుంటుంది, నువ్వు పని చేయగలుగుతావు, తిరుగుతావు, అధికారుల చుట్టూ తిరుగుతావు, నువ్వు పని చేస్తావని నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోబడింది. వారందరికీ నేను ఎంతో రుణపడి ఉన్నాను. మరియు నా గ్రామ ప్రజలకు కూడా నేను సేవ చేస్తానని ప్రతిజ్ఞ చేసిన నిన్న, ఈ రోజు కూడా ప్రతిజ్ఞ చేస్తున్నాను. అవినీతి లేని రా గ్రామ పంచాయతీగా నిలబెట్టడానికి నేను ఎంతో కృషి చేస్తాను. అవినీతి లేని రా గ్రామ పంచాయతీగా నిలబెట్టడానికి నేను ఎంతో కృషి చేస్తాను. ఇంకొకటి, అంగన్వాడీ సెంటర్లల్లో ప్రజలకు పౌ పౌష్టికాహారం చెందుతుందా, అందుతుందా, అందలేదా, దాని మీదుగా నేను రీసెర్చ్ చేసి దాని వెంబడి కూడా మేము పనిచేయగలుగుతాం. మాకు అనుభవం ఉన్నది. ఇంకోటి, పావుల వడ్డీ పావుల వడ్డీ కూడా గ్రామంలో అందరికీ అందుతుందా, నిరుపేద కుటుంబానికి ఇండ్లు, డ్రైనేజీ, సీసీ రోడ్లు అవన్నీ తప్పకుండా మా ఐదు సంవత్సరాల పీరియడ్లో తప్పకుండా మంచి పేరు తెచ్చుకొని అవినీతి లేని పరిపాలన చేసుకుంటూ ముందుకు సాగుతామని మీ అందరికీ, గ్రామ ప్రజలకు నేనెంతో శిరసు వహించి నమస్కరిస్తున్నాను.
అవినీతి లేకుండా పాలన పరిపాలన చేస్తానని సురేందర్ రెడ్డి గారు చాలా చాకచక్యంగా, చాలా సంతోషంగా తన హృదయంలోని మాటను బయలుపరుస్తూ తెలియ మీడియా ద్వారా తెలియపరుస్తున్నారు. అవినీతి అనేది ఉండద్దు, అవినీతి అనేది లేకుండా నిర్మూలించి నిజాయితీగా పనిచేసి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని సురేందర్ రెడ్డి గారు అనడం ఎంతో గర్వకారణంగా ఉందని మా మీడియా ద్వారా తెలుపుతున్నాం. మరియు ఈ గ్రామ ప్రజలు మరియు రాయపర్తి గ్రామ ప్రజలు, సురేందర్ రెడ్డి గారి కుటుంబము, భార్య, పిల్లలు మరియు నిండు నూరేళ్లు ఆయురారోగ్యంగా పిల్లా పాపలతో సుఖ సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ, నిజం మా నైజం, నిరంతర సత్యాన్వేషణ మా ధ్యేయం. Comrade TV Telugu news channel ప్రతినిధి Onteru Ramesh Chandra Parakala, O R K T V nine O R K T V nine news, Parakala Raj Kumar. Surender Reddy గారు ఇంత చక్కటి సమయం ఇచ్చి ఈ తన వంతులో ఉన్న, తన భావంలో ఉన్న, తన మనసులో ఉన్న భావాన్ని వ్యక్తపరిచినందుకు వారికి మరీ మరీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. సురేందర్ రెడ్డి గారు, నమస్కారం అండి.
Thank you.